Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక వార్తలోకి వెళ్తే, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడు అయిన గువ్వల బాలరాజు నిన్న పార్టీకి రాజీనామా చేసినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీలో, గులాబీ పార్టీలో ఒక పెద్ద గుబులుకి కారణమైన చర్యగానే మనమైతే చెప్పుకోవచ్చు. ఎవరు ఊహించని ఒక పరిణామం బీఆర్ఎస్ పార్టీలో జరిగింది అంటూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అలాగే సామాన్య ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా గువ్వల బాలరాజు అంటే బీఆర్ఎస్ పార్టీ కరుడుగట్టిన నాయకుడు అని చెప్పుకుంటారు. అలాగే కేసీఆర్కు ముఖ్య అనుచరులలో ఒక అనుచరుడుగా గువ్వల బాలరాజు అయితే ఉంటాడు. కేసీఆర్పై ఈగ వాలినా కానీ ఊరుకోని మనస్తత్వం, అలాగే బీఆర్ఎస్ పార్టీ అంటే నరనరాల్లో నింపుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి చేరడం అనేది అయితే ఒక పెద్ద వార్తగానే చెప్పుకోవచ్చు. అచ్చంపేట నియోజకవర్గంతో పాటుగా నాగర్ కర్నూలు జిల్లాతో పాటుగా తెలంగాణ ప్రజలు కూడా దీన్ని రెండు రోజులుగా చర్చించుకోవడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించి ఆయన కేసీఆర్కి అలాగే పార్టీకి రిజిగ్నేషన్ లెటర్ అయితే పంపించడం జరిగింది. ఒకసారి ఆ రిజిగ్నేషన్ లెటరు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. భారత రాష్ట్ర సమితి డిస్ట్రిక్ట్ నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీకి మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు రాజీనామాకు సంబంధించిన లెటర్ అయితే మన దగ్గర ఉంది. Subject resignation from my position and party membership అంటూ ఆయన రాయటం అయితే జరిగింది. Respected sir, I hope this message finds you in good health and high spirits. With folded hands and deep respect, I wish to submit my resignation from my position in the party and my responsibilities effective from zero two zero eight twenty twenty five. అంటే మొన్నటి నుంచి ఇది అమలు చేయాల్సిందిగా ఆయన అయితే రాజీనామా లేఖని బీఆర్ఎస్ పార్టీకి అందజేయడం అయితే జరిగింది. దాన్ని అఫీషియల్గా ఇంకా ఎవరైతే ఆమోదించలేదు, కానీ గువ్వల బాలరాజు మాత్రం ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అనే విషయం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన తన అభిమాని అయిన ఒక వ్యక్తి ఫోన్ చేయడం జరిగింది. ఆయనకి ఫోన్లో ఆయన పూర్తిగా నిజంగానే నేను పార్టీ మారుతున్నానని చెప్పేసి ఆయనకి చెప్పడం కూడా జరిగింది. ఆ ఫోన్ కాల్ అయితే మన డైనమిక్ న్యూస్ చేతిలో ఉంది. ఒకసారి ఆ ఫోన్ కాల్ వినే ప్రయత్నం చేద్దాం.
గుడ్ మార్నింగ్ అన్న.
మళ్ళీ
అన్నా, ఇది వార్తలు వస్తున్నా బీజేపీలోకి పోతున్నా
కరెక్టే, అది కరెక్టే. అయితే రాజీనామా చేసిన
అన్నా.
ఏం చేద్దామని చూస్తున్నాంట,
అన్నా అన్నా
ఏం చేద్దామని చూస్తున్నాంట.
అన్నా
రాజీనామా అయితే చేసేసిన.
అన్నా
ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా.
అన్నా అన్నా
ఫస్ట్ టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా వీళ్ళకంటే ముందే.
అవునన్నా, అవునన్నా, అవునన్నా. అదొకటి. ఇప్పుడు మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చారు అన్న నిన్న.
హరీష్ రావును
ఆర్ఎస్ ప్రవీణ్కు నిన్న మన మనని కాదని ఏదో అధ్యక్ష అది ఇచ్చారు అన్న.
అదే కదా ఫోన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు,
అన్నా అవును,
అవునా కదా?
అవునన్నా.
హరీష్ ప్రవీణ్ ప్రవీణ్కి ఇచ్చింది పేపర్లు వచ్చిందా?
కామన్గా ఫేస్బుక్లలో పెట్టుకుంటారన్నా. వాడు నార్కల్ భాష అని ఉంటాడు కదా, ఆయన పెట్టిండు ఫోటో. మీరు కూడా గ్రూప్ ఫోటో పెట్టి గ్రూప్ ఓకే అన్న, ఓకే.
అది పెట్టి నాకు వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు.
ఇది తన అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్త తన అభిమాని తనకి ఫోన్ చేయగా, నిజంగానే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, కానీ నెక్స్ట్ ఏం చేస్తాననేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు అని చెప్పడం జరిగింది. అదే సమయంలో BRS బీజేపీలో విలీనం అవుతుందని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి. వారికంటే ముందే మనమే అదే పార్టీలో చేరితే మనకి కాస్త ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదా అని చెప్పేసి ఆయన ఆ కార్యకర్తతో మాట్లాడిన మాటలైతే మనకి వినిపిస్తున్నాయి. సేమ్ టైం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి BRS పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆ కార్యకర్త అడగగా ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించిన ఏమైనా విజువల్స్ ఉంటే నాకు పంపించండి అని చెప్పేసి ఆయన్ని అడగడం కూడా జరిగింది. ఇది ముఖ్యంగా అంటే BRS పార్టీ ఖచ్చితంగా బీజేపీలోకి కలవబోతుందేమో అని ఒక ఊహాగానంతో వారికంటే ముందు మనమే బీజేపీలోకి జాయిన్ అయితే మనకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పేసి ఆయన భావించి BRS పార్టీని వీడి బీజేపీలో జాయిన్ అయినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇక దీనిపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్విట్టర్లో అయితే స్పందించడం జరిగింది. ఆయన ఏం స్పందించాడో ఒకసారి అయితే మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక గువ్వల బాలరాజు రాజీనామాపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించడం అయితే జరిగింది. ఆయన ట్విట్టర్ వేదికగా ఏం స్పందించారో ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శ్రీ గువ్వల బాలరాజు గారు BRS పార్టీని వీడటం బాధాకరం. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత విధానాలతో తల్లడిల్లుతున్న తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి స్వర్ణయుగాన్ని నిరంతరం తలుచుకుంటూ వారి నాయకత్వాన్ని బలంగా కోరుకుంటున్న ఈ తరుణంలో బాలరాజు గారు స్థానిక ప్రజల గొంతుకుగా ముందుండి పోరాటం చేసుంటే బాగుండేది అంటూ ఆయన అభిప్రాయపడటం అయితే జరిగింది. ఇది తన వ్యక్తిగత నిర్ణయమైనా మరోసారి పునరాలోచించుకోవాలని బాలరాజు గారిని కోరుతున్నా అంటూ ఆయన చెప్పడం జరిగింది. అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు ఎలాంటి నిరాశకు గురి కాకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పోరాడి సాధించుకున్న తెలంగాణను మళ్ళీ దోపిడీ చేయాలని కుట్రలు చేస్తున్న వలస భూస్వామ్య మతోన్మాద శక్తులను తుదముట్టించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అంటూ కూడా అచ్చంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని ఉద్దేశించి కూడా ఆయన ట్వీట్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది. ఈ మహాపోరాటంలో బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకుంటూ ముందుకు నడిపిస్తుంది. అమరవీరుల ఆత్మల సాక్షిగా చెబుతున్న తెలంగాణ భవిష్యత్తును కాపాడే దమ్మున్న కార్యకర్తలున్న పార్టీ బీఆర్ఎస్ మాత్రమే. తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ గారే అంటూ ఆయన నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న ట్విట్టర్ వేదికగా స్పందించడం అయితే జరిగింది. నెక్స్ట్ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో గువ్వల బాలరాజుకు బీఆర్ఎస్ నుంచి టిక్కెట్ ఇవ్వకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి టిక్కెట్ ఇస్తున్నారు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. దానికి కూడా ఒక కారణంగా బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి చేరినట్టుగా అక్కడి కార్యకర్తలు అయితే చర్చించుకుంటున్నారు. చూడాలి మరి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో, అటు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఎలాంటి స్పందనలు వస్తాయో, సేమ్ టైం గువ్వల బాలరాజు ఏ పార్టీలో చేరుతారో అనేది కూడా ఇంకా స్పష్టత రాలేదు. అది కూడా మనం ముందు ముందు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఈరోజు Dynamic News. చూస్తూనే ఉండండి మన Dynamic News Telugu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా తెలపవలసిందిగా కోరుకుంటూ మీ డిఎన్ఆర్.